శివరూపంలో ఉన్న వినాయక విగ్రహాన్ని ఇప్పుడు మీరు చూస్తున్నారు. 6 చేతులు ఉన్నవి. అలాగే ఒక చేతిలో గొడ్డలి, మరొక చేతిలో త్రిశూలం ఉంది. వినాయక విగ్రహానికి బ్యాక్ సైడ్ ఇరువైపులా కూడా 16 నాగపడగలు, అలాగే మధ్యలో త్రిశూలం ఏర్పాటు చేశారు. వినాయక స్వామి తలపైన 5 పడగల నాగపామును ఏర్పాటు చేశారు. సూర్యుని తలపించేలా ఈ 16 నాగపడగలు కనిపిస్తున్నాయి మనకి. పైభాగం మొత్తం కూడా దూది లైట్లతో మొత్తం మేఘాలను తలపించే విధంగా ఏర్పాటు చేశారు. ఇరువైపులా కూడా కైలాసం తలపించేలా చేశారు. అలాగే స్వామివారి దగ్గర లడ్డు ఉంది చూడండి. ఈ లడ్డు ఒక వెయిట్ 21 కిలోలు ఉందంట చూడండి. ఈ లడ్డూకున్న ప్రత్యేకత ఏమిటంటే, ఈ లడ్డూని తీసుకున్న వాళ్ళు ఎవరైనా కానీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వినాయక చవితి వచ్చేటప్పటికి వాళ్ళు మనసులో అనుకున్న కోరికలు నెరవేరుతాయని ఇక్కడ ఉత్సవ విగ్రహాన్ని ఏర్పాటు చేసిన భక్తులు చెప్తున్నారు. ఈ విగ్రహాన్ని కోటకొమ్మల వీధిలో ఏర్పాటు చేశారు. ఇక్కడ లడ్డు ఎప్పుడు కూడా చాలా భారీగా ధర పలుకుతుందంట వేలంలో. లాస్ట్ ఇయర్ 2.5 లక్షలకు అమ్ముడుపోయిందంట. ఈ సంవత్సరం దానికంటే ఎక్కువగా అమ్ముడుపోయే అవకాశం ఉందని భక్తులు అంటున్నారు.
కోటకొమ్మల వీధిలో ఏర్పాటు చేశారు స్వామివారిని. ఇక్కడ శత వినాయక దర్శనం ప్రోగ్రాంలో భాగంగా చూపెడుతున్నటువంటి వినాయక స్వామి ఉత్సవ విగ్రహం.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.